ఝాన్సీ, ఝాన్సీ, ఓ ఝాన్సీ, లేగు, ఐదైంది లేగు, లే అప్ప, లే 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 లే, టైం లేదు లే. అందరికీ గుడ్ మార్నింగ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. టైం ఐదైంది. మనమైతే డే టూలోకి ఎంటర్ అయిపోయాం. డే టూలో వర్క్ అయితే ఉంది కదా, దాన్ని అయితే కంప్లీట్ చేసుకుందాం. దానికంటే ముందు మనకు హోటల్ వర్క్ ఉంది కాబట్టి దాన్ని కంప్లీట్ చేయాలి. దానికి సంబంధించి మ్యాక్సిమం ప్రిపేర్ చేసాం, రాత్రి అన్నీ చూసారు కదా. వాటిని ఇప్పుడు రెడీ చేద్దాం. ముడి పదార్థాలు మొత్తాన్ని హోటల్లోకి తీసుకెళ్ళిపోయి చాలా పని ఉంది. హలో ఝాన్సీ, అరే ఇంత ఉత్సాహంగా లేచానే ఝాన్సీ. అలా సితివా సలా సితివా నలుగురిలో రాణి ఝాన్సీ రాణి. లే, ఐదైపోయింది బాయ్, లే లేయప్ప లే. చూ ఎంత ఎనర్జీగా ఉన్నావు, ఎంత ఉత్సాహంగా ఉన్నావు.
అబ్బా.
ఇంటి పని అక్కాయ్ ఆడ జరుగుతుంది. లే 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 అప్ప లే, ప్లీజ్ లేమ్మా. హలో లే.
హలో హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
ఎట్టుందా డేటు?
మేమైతే బాగానే ఉన్నాం. అంటే కొంచెం ఫస్ట్ కదా ఒళ్ళు నొప్పులు అట్టా ఉండే, రెండో రోజు మళ్ళీ అలవాటు అయిపోయింది. ప్రస్తుతానికి బాగానే ఉంది. మళ్ళీ సాయంత్రానికి కదా ఒళ్ళు పులిచేది.
నీతో చాలా పని ఉంది ఇప్పుడు.
ఏంది
పిల్లలుంటే అయ్యే తీసుకెళ్ళి అక్కడ పెట్టేవాళ్ళు సామాన్లు వస్తువులు. ఇప్పుడు నువ్వే పెట్టాలని ఎత్తుకెళ్ళి. కమాన్ లే లే చెప్పలే.
లే ఇప్పుడు నేను పని చేస్తున్నా, చకచక నువ్వు వెళ్ళిరా పో.
హలో హలో, ఇది మంట ఉడికిపోతా ఉండేది, అది నిన్నేమి కూర్చోమంటలే, అది పెద్ద మంట మండుతుంది. లే లే, పద పద పద.
ఏంది బ్రో వణుకుతుండా?
చలి పడుతుందన్న.
చలియా? సితార్ నాయనమ్మ సితార్ ఏముంది నాన్న? చలి అంటే చలి పుట్టదా అంటే?
చలి పుడతలా నీళ్ళు పోసుకుంటున్నావు, ఇంత చలి పుడుతుంది, మంచు పట్టింది అన్న. నాకు చలి లేదు ఏమీ లేదు, చలి పుట్టినా పోసుకుంటా, చలి పుట్టకపోయినా పోసుకుంటాను అని అంటుంది.
ఏరా అంత చిన్న పిల్ల చలి గిల్లేదంటే నువ్వేం చలి?
నాకు చలి లేదమ్మమ్మా.
పో లే పో, అది తీసుకో పో, ఆ చట్నీ డబ్బా తీసుకో, గిన్నె
ఆ టోపీ పెట్టుకయ్యా, దాంట్లో ఉంది.
ప్లేట్లు తీసుకో, తీసుకో తీసుకో.
అమ్మో ఇట పట్టు పట్టంగానే నొప్పి వచ్చింది చెయ్య.
ఏమ్రా ఇటీ ఝాన్సీ ఆగు, ఆడకు పరిగెత్తున్నా ఆగు, ఒక నిమిషం ఆగు పో. రే నువ్వు అది తీసుకోరా, నేను తీసుకుంటా.
వదినకి రెండు పెట్టి పంపుతున్నావు
ఓదనికే రెండు నడు ముందు నడు. Hello good morning home, how are you? వస్తాండం వస్తాండం. నేనైతే ఐదు గంటలకే ఐదున్నరకి షాప్ తీసా.
అన్న.
కింద కూర్చుకున్నా.
వదిన కన్నా ఫస్ట్ స్టేషన్ అయితే వదిన కన్నా ఫస్ట్ స్టేషన్.
స్టూల్స్ బయటే, స్టూల్ స్టూల్ బయటే. ఏంది
మిల్కీ పాలు పెట్టి చూస్తున్నా.
ఇది ఇట్రా చూడు ఎంత అందంగా కనపడుతుందో ఆ లైట్లు, ఆ తాటి చెట్లు.
అవును చూడు చెప్పి మధ్యలో నేను మిల్కీ బాగా కనపడుతున్నా.
అబ్బా ఇంకా ఇది బాగా అందంగా కనపడుతుంది. బ్రో ఏసే బ్రో మనుషుల క్యాన్ ఒకటే ఆడ. ఎస్ ఫాస్ట్, చాలా ఫాస్ట్. ఓకే బ్రో ఇంకా ఉన్నాయిరా, జాగ్రత్త, కొవ్వు మీద పోసి. Okay thank you. చూడైంది అని చూడు ఇడ్లీ అబ్బో పొగల కక్కింది. ఉడికిందా?
ఇది దాని మీద పెట్టు.
మల్లెపూ లాంటి ఇడ్లీ వంద సేపు వంద గంటలు తెస్తావు అనుకుంటున్నావు లే.
వద్దు, నువ్వే తిరగొడుతున్నావు, అతికెత్తున్నావు అన్నీ.
మరి ఫా ఫాస్ట్గా తీయాలి కదా. ఝాన్సీ అవి పట్టుకో, లేపు.
ఈరోజు ఒక గుడ్ న్యూస్ అండి. మనం పాప మేస్త్రికి నేను టీ ఇవ్వాలా, ఆ థమ్స్అప్ అయితే ఇచ్చాం కానీ ఏయ్ ఆగు, అందుకని టీ పెట్టేదానికి ఈరోజు అన్ని సిద్ధం చేసాం. మా నాన్న కూడా గుడ్ న్యూస్ వస్తున్నాడు, తెగ ఆనందపడిపోతాడు టీ చూసి. అరే బ్రో ఇది పడతలేదురా, పెద్దది కావాలి, ఏం చేద్దాం? షా భలే పని అయింది.
మసిగుడ్డ పెట్టి పట్టుకుంటే చాలు.
ఎంతసేపు పట్టుకుంటారా? పెద్ద దెబ్బకింది అడిగి అడిగి వెళ్ళు, లోపలికి వెళ్ళు, నీళ్ళు పట్టే తీరా. మొత్తం చూసే బాగుంది బ్రో.
ఆరు ఏడు ఎనిమిది పది
గురు నీకోసం ఈరోజు ఏంది ఇదే గురు?
ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది పది.
అదే హ్యాపీయా? మొక్కలో కనపడుతుందిలే హ్యాపీ.
హై హై
ఆడయిందా? సరేనయ్యా. మిల్కీ అదిగో ఆ చెత్త మొత్తం వదిలికి అగ్గిపెట్టి తెచ్చి తగలబెట్టిద్ది, లేకపోతే ఒక పేపర్ తీసి ఇక్కడ నుంచి ముట్టించుకెళ్దు. ఇదిగో జాగ్రత్త పట్టుకో,
సరే అయింది కానీ అయితే అయింది.
మంట వేయాలి నువ్వు దాన్ని.
మరి
తీసుకోమ్మా, ప్రాణం తీస్తాడు దాని నుంచి. టీయో టీయో అని. సర్లే గురు, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం. పోసావా? ఓ ఎంత ఫాస్ట్గా పోసావా?
ఆరు వందలు పోయి
ఆరు వందలు పోయినాయా?
ఆను అవి నోట్లో పోతా ఒకసారి,
ఆరు వందలు ఎందుకు?
ఆను నోట్లో పోతా
ఆరు వందలు ఎందుకు? ఆగేంది నవ్వుతున్నాడు, టైం పట్టిందిలే మళ్ళా. ఇదిగోండి ఇక్కడికే తెచ్చింది పులిహారకి సంబంధించిన మెటీరియల్, నిమ్మరసం. వేరుశనగ పప్పులు ఎక్కువ వేయరమ్మా. పప్ప
వేసా. ఏడన్నా ఒక పప్పు వస్తే చాలు. చికెన్ ముక్కలాగా
బాపట్ల రేట్ ఎంత తెలుసా? అట్టు పదిహేను.
ఊరే మనం పెడదాం పదిహేను. ఎవరు రారా మన షాప్కి పదిహేను పెడితే?
ఇంత అట్టే పదిహేను అని చెప్పు.
సరేనయ్యా.
ఓ
ఇది నీ అట్రా మిల్కి,
కలిపేసా.
కలిపేసి అమ్మా. ఇది నా అట్రా.
మన ఇద్దరం
ఆహా, ఇది ఇప్పుడు వేసేది నీదే, ముందు వేసింది నాది.
పెద్ద అన్న
ఎందుకంటాడా
చిన్న తేడా ఉందిలే, చెప్పకూడదు అది.
మన ఇద్దరు తెలుసు.
కలుపమ్మా కలుపు. ఈరోజు మొత్తం పులిహోర పెడతావుగా మొత్తం, రోజు మొత్తం.
చాలా మరి పులిహార గోంగూర తీసుకుని సాయంత్రం తీరిగ్గా వండుతారు రొయ్యల గోంగూర.
అబ్బా బ్రో అట్లు కాలుతున్నాయి మనకి రోజు మొత్తం ఈ పులిహోర తినాలైతే. అదే కానీ
ఏం కాదు, పసుపు కూడా తక్కువగానే వేసే వేడి చేసిద్దని.
ఓకే ఓకే, నేను అట్లా వేసుకుంటున్నారేమ్మా. టైం అవుతుందండి, మేస్త్రీలు వచ్చే టైం. ఇదిగో టిఫిన్ అయితే పులిహోర అయిపోయింది. టిఫిన్ చేసి ఇసుక ఏదైతే ఉందో అటు చూపి అటు చెప్పినప్పుడు మిల్కి ఏం కెమెరా మ్యాన్ రా, ఆ ఇసుక తీసుకొచ్చి ఎడబోయాలి. అదేం చెప్తాంరా, జేమ్స్ కెమెరా కంటే దారుణంగా ఉండవు కెమెరామ్యాన్, పైకి లేపో. అదండి సంగతి. మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది. ఇక ఈరోజు ఎంతవరకు అయిద్దో పని చూద్దాం, అది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం అనమాట. అంతే మరి. బాయ్ అండి, బాయ్ బాయ్ బాయ్.